దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని కృప మీకు తోడై ఉండి నడిపించునుగాక. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుంటా ఉన్నాము. ఈరోజు కూడా దేవుని యొక్క వాక్యం ధ్యానించుకుందాము. పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వాక్యము. పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వాక్యము. ప్రియులారా, వీటి కొరకు మీరు కనిపెట్టువారు గనక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడునట్లు జాగ్రత్త పడుడి. దేవునికి స్తోత్రం. దేవుని ప్రియ సంగమా, దేవుని నమ్మిన ప్రతి ఒక్క విశ్వాసి క్రైస్తవుడు, యేసయ్య మార్గంలో నడుస్తున్నటువంటి ప్రతి బిడ్డ కనిపెట్టుచున్నాడు. వేటి కొరకు కనిపెట్టుచున్నాడు? అవి మనం పద్నా పదమూడవ వచనంలో చూస్తున్నట్లయితే, రెండవ పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వాక్యం మనం చూసినట్లయితే, అయినను మనమాయన వాగ్దానమును బట్టి కొత్త ఆకాశముల కొరకును కొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము. హల్లెలూయా. దేవుని దేని కొరకు నువ్వు కనిపెడుతున్నావు? దేని కొరకు ప్రతి క్రైస్తవుడు కనిపెట్టాలి? దేని కొరకు కనిపెట్టుచున్నాము విశ్వాసులుగా అంటే కొత్త ఆకాశము, కొత్త భూమి, కొత్త ఆకాశములు, కొత్త భూమి కొరకు కనిపెట్టు కనిపెట్టుచున్నాము. కనిపెట్టుచున్న మీరు ఆ యొక్క కొత్త ఆకాశం కొరకు, కొత్త భూమి కొరకు కనిపెట్టుతున్న మీరు ఎలా ఉండాలని చెప్తున్నారంటే, శాంతము గలవారై, శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడినట్లు జాగ్రత్త పడుడి. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఈ యొక్క నూతన ఆకాశము నూతన భూమి కొరకు కనిపెడుతున్నటువంటి ఆత్మీయులారా, దేవుని బిడ్డలారా, వాక్యమును చదువుతున్న వారులారా, దేవుని నమ్మి ఈ లోకంలో సమస్తమును విడిచిపెట్టి దేవుడే మాకు కావాలి అని ఒక ఖచ్చితమైన మార్గములో అన్నింటిని వదులుకొని నిర్ణయించుకొని నడుస్తున్న మీరు నూతన ఆకాశం నూతన భూమి కొరకు కనిపెడుతున్నారు. అయితే కనిపెట్టుచున్న మీరు ఎలా ఉండాలని వాక్యం సెలవిస్తుంది అంటే, శాంతము గలవారై. ఎలా ఉండాలి? శాంతము గలవారై. ఉన్నారా అండి? అలాగా మీ ముఖాల్లో శాంతం కనపడుతుందా? మీ మాటలో శాంతం కనపడుతుందా? మీ ప్రవర్తనలో శాంతము కనపడుతుందా? శాంతము గలవారై, నెమ్మది గలవారై. కొంతమంది మాటలో కఠినత్వం, కొంతమంది చూపులో కఠినత్వం, కొంతమంది ప్రవర్తనలో కఠినత్వం, లోబడని బ్రతుకు, మాట తీరే ఒక రకమైన వ్యతిరేకతను కలిగి ఉంటారు.
శాంతము కలిగి ఉండాలి. ఆత్మఫలంలో ఒకటి దీర్ఘశాంతము. శాంతము కలిగినటువంటి జీవితము నీ నీదై ఉండాలి. ఊరికే గాబరపడకూడదు, ఊరికే కలవరపడకూడదు, ఊరికే భయపడకూడదు, ఊరికే కృంగిపోకూడదు. ఏ పరిస్థితులలోనైనా శాంతము కలిగి ఉండాలి, నెమ్మది కలిగి ఉండాలి. చీటికి మాటికి చిరాకు పడ్డం, చీటికి మాటికి గొడవలు పడ్డం, చీటికి మాటికి కంగారు పడిపోవడం, కోపపడ్డం, ఇవన్నీ మీ యొక్క శాంతమును తొలగించేటివి. ఈ దేవుని యొక్క వాగ్దానమును నువ్వు తీసుకొని దేవుని యొక్క వాగ్దానమును బట్టి ఆయన మన కోసము ఉంచినటువంటివి విలువైనవి, నూతన ఆకాశములు నూతన భూమి, అది దేవుని పిల్లలకే అంత విలువైనవి, అంత శ్రేష్టమైనవి. వాటిలో నువ్వు నివసించాలి, వాటిలో నువ్వు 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 వాటిలోకి చేరాలి, వాటిని చూడాలి, వాటిని పొందుకోవాలి. అటువంటి శ్రేష్టమైన వాటిని పొందాలి అంటే ఇక్కడ శాంతము కలిగిన వాళ్ళుగా ఉండాలి. ప్రశాంతమైనటువంటి రీతిలో నీ జీవితం ఉండాలి. నీ మాట, నీ చూపు, నీ ప్రవర్తన, నీ యొక్క ప్రతి విషయాల్లో ఇతరులు నిన్ను చూస్తేనే ఎంత శాంతంగా ఉన్నారు అనేటువంటిది రావాలి. ఇంకా తర్వాత ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడాలి. మనుషుల దృష్టికి ఒకవేళ మనుషులు పొరపాటున మనుషులు ఒకవేళ నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నా, వాళ్ళు ప్రచారం చేసినా, నీవుగాన తప్పు లేని బిడ్డగా నీలో నీకు నింద లేకుండా, నువ్వు నింద లేకుండా, తర్వాత నిష్కలంకంగా, కలంకము లేని మనస్సు, కలంకం లేని బ్రతుకైతే, పరిశుద్ధమైన బ్రతుకైతే, బయట ఎంత నింద వచ్చినా అది ఒక రోజుకు తప్పు అని తెలియజేయబడుతుంది. ఆ నిందకు ప్రతిగా దేవుడు ఘనతనిస్తాడు. హల్లెలూయా. మనము యోసేపు జీవితంలో మనం చూసినట్లయితే నింద మోపబడినాడు యోసేపు, నింద మోపబడినాడు యోసేపు. నింద మోపబడినప్పుడు ఆయనేమి కృంగిపోలేదు, ఆయనేం బాధపడలేదు, ఆయనేం వేదన చెందలేదు. అంతేకాదు, తీసుకోబోయి చెరసాలలో వేసినప్పుడు కూడా ఆయన బాధపడలేదు. ఎందుకని బాధపడలేదు అంటే నిజము దేవునికి తెలుసు. దేవుని దృష్టిలో ఆయన ఆయన యథార్థంగా ఉన్నాడు. ఆ యొక్క దేవుని దృష్టిలో ఆయన యథార్థంగా ఉన్నాడు, పరిశుద్ధంగా ఉన్నాడు, కలంకం లేని వాడుగా ఉన్నాడు, నిందారహితంగా ఉన్నాడు. అందుకని దేవుని దృష్టిలో ఉన్నాడు గనక ఆ దేవుని దృష్టికి నేను నేను జాగ్రత్త, దేవుని దృష్టికి నేను అలా ఉండాలా, మనుషులు ఎలాగైనా అనుకొని. ఇప్పుడు ఆమె పోతీఫర్ భార్య నింద మోపింది. ఒకవేళ ఆమెను ఇంప్రెస్ చేయాలని, ఆమెను సంతోషపరచాలని లోబడింటే ఒకవేళ దేవుని దృష్టికి తప్పైపోవును కదా. కనుక మనుషులు ఒకవేళ మనుషుల దృష్టి నీ మీద అట్లా పడి నిన్ను నిన్ను లొంగ తీసుకోలేదని, నీ నిన్ను కలంకం చేయలేదని వాళ్ళు ఏ నిందలు మోపినా, యోసేపు ఎంతో కృంగిపోయినా కానీ దేవుడు నా దేవుని దృష్టికి నేను పరిశుద్ధులను చాలా అనుకున్నాడు. మనుషులందరూ అనుకుంటారు, చెరసాల్లో ఉన్న వాళ్ళు కూడా అనుకుంటారు, నేను చేయ నీ ఏం చేసి వచ్చినావు అంటే, ఏ నిందతో వచ్చినావు, ఏ యొక్క కేసుతో వచ్చినావు అంటే పలాని కేసుతో వచ్చినావు అయితే కానీ నేను చేయలేదు సహోదరుడు అంటే చెప్పి అదందరూ ఇదేలే ఇక్కడికి వచ్చిన వాళ్ళు మేము చేయలేదు మేము చేయలేదని అని ఒక డైలాగ్ వేసింది ఉండొచ్చు. కానీ ఆయన చెప్పిన మాటల్లో, యోసేపు చెప్పిన మాటల్లో దేవుడు సత్యం చూసినాడు. ఆయన దేవుని కొరకు నిలవన్నాడు. మనుషులను ఇంప్రెస్ చేయాలని నిలవలేదు. మనుషులు బాధపడతారని వాళ్ళకు లొంగిపోలేదు. మనుషుల దగ్గర తప్పై ఒక్కడున్నాడు, తల్లి తండ్రి ఎవరు సహాయం లేదు. ఆమె చెప్పిన మాట వినకుంటే నా బ్రతుకు ఏమవుతుందనే దిగులు వేదన ఏం లేదు. దేవుడు అండి, చూచే దేవుడు, సజీవుడు, మాట్లాడే దేవుడు. ఆయన ఉండంగా ఈ లోకంలో ఎవ్వరూ దేవుని పిల్లల్ని ఏం చేసుకోలేరు. కనుక ఆ ధైర్యము, ఆ యొక్క ఆ యొక్క ధైర్యము, ఆ విశ్వాసము, ఆ యొక్క ఎన్ని సమస్యలు వచ్చినా నిలబడగలుగుతూ వచ్చినాడు యోసేపు. నీ జీవితంలో జ్ఞాపకం చేసుకో. మనుషుల ఇంప్రెషన్ కోసము దేవుడు చూ దేవుడు బాధపడితే ఏంటి, దేవుడు కనబడతాడా, దేవుడు వెంటనే అంటాడా అనేది కాదు. నా దేవుడు ఉన్నాడు, నేను తప్పు చేయొద్దు, నా దేవుడు చూస్తున్నాడు, నేను జాగ్రత్తగా ఉండాలి, నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు ఉన్నాడు, ఈ మనస్సు కలిగి బ్రతుకుతే చాలండి, దేవుడు సంతోషపడతాడు. నా దేవునికి ఇష్టం లేదు కాబట్టి నేను చేయను, నా దేవునికి ఇష్టం లేదు నేను తినను, నా దేవునికి ఇష్టం లేదు ఆ స్థలాలు నేను పోను, నా దేవునికి ఇష్టం లేదు, నా దేవునికి ఇది ఇష్టము, నా దేవునికి ఇది ఇష్టం లేదు, అటువంటి రీతిలో నా ముందుకెళ్తే నిన్ను విడిచిపెట్టని దేవుడు. జాగ్రత్త పడు, ఎందుకంటే నువ్వు నివసించే స్థలము నీ నీకు దేవుడు ఇస్తానని చెప్పిన స్థలం, నీకు దేవుడు చెప్పి వాగ్దానం చెప్పి దీనిలో కొరకు నువ్వు వే వేచి ఉండు, కనిపెట్టుకొని ఉండు, చేరాలి అక్కడ, ఎదురు చూపు కలిగి ఉండు, ఒక సంతోషంతో అక్కడికి వెళ్ళాలని ఎదురు చూస్తూ ఉండు. గొప్పగా దేవుడు నీ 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 జీవితంలో నువ్వు జాగ్రత్త పడే జ్ఞానమును కలిగి జ్ఞానమును వివేచనను అనుగ్రహించి నడిపిస్తాడు.
ప్రియ దేవుని సంగమా, దేవుడు మంచి దేవుడు, గొప్ప దేవుడు, విడిచిపెట్టని దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, హత్తుకునే దేవుడు. యోసేపు జీవితము అందరూ తప్పుపట్టిన యోసేపు దేవుని దగ్గర దేవుని దృష్టికి కలంకము లేని నిందారహితుడుగా ఉండడానికి జాగ్రత్త అన్నాడు. కనుక ఆ యొక్క జీవితాన్ని దేవుడు ఇష్టపడినాడు. నువ్వు కూడా అటువంటి జీవితాన్ని జీవించినప్పుడు ఆయన దృష్టిలో నువ్వు కూడా గొప్పగా దీవించబడతావు. ఆయన దృష్టిలో నువ్వు ఉన్నప్పుడు ఆయనే నిన్ను ఎత్తుకుంటాడు, నిన్ను బలపరుస్తాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశ్రయించును గాక. ఈ వాక్యం మీ హృదయంలో నాటబడి ఫలించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు, సజీవుడా నీకు వందనాలు, సర్వశక్తుడా నీకు వందనాలు. విన్న వారి హృదయాలు మార్చండి అయినా అయ్యా, వారి ప్రవర్తనలో శాంతము, కలంకము లేని బ్రతుకు, నిందలు లేని బ్రతుకు దయచేయండి. నీ కృప నీ దయావాత్సల్యం వారిపైన కుమ్మరించి బలపరచు. యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.